నేను సార్ ఆత్మకూరు పోస్ట్ ఆఫీస్ నుండి గత 30 సంవత్సరాల నుంచి ఏజెంట్గా పనిచేస్తున్నా సార్. చేస్తూ ఉంటే నేను ఏంటంటే మామూలుగా అందరికాడ మామూలుగా ఫిక్స్డ్ డిపాజిట్ తీసుకొని పోయి వాళ్ళు వస్తే కట్టించేది, మనకి ఇస్తే మనకేదో కమిషను నూటికి 5 రూపాయలు 10 రూపాయలు వస్తే తీసుకుంటూ ఉంటా సార్. కానీ ఈ నారాయణ రెడ్డి అనే ఆయన ఒక 4 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి నాకు పరిచయం అయింది సార్. అంతకుముందు ఏరియా ఏజెంట్ దగ్గర ఆయన కడతా ఉన్నాడు. ఆయన సడన్గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిండు. అయిన తర్వాత నా దగ్గరకు వచ్చేది కట్టిస్తా, ఆయనే బాండ్లు తీసుకొని పోతా పోతా ఉన్నాను సార్. అన్ని డ్రా కావాలంటే డ్రా చేసుకొని పోతా, తీసుకొని పోతా, అన్నీ జరుగుతూ ఉన్నాయి. అంటే ప్రతి ట్రాన్సాక్షన్ కూడా ఎస్బీలో పడుద్ది. ఎస్బీలో పడిన తర్వాత వాళ్ళు చెక్కులు ఇచ్చి డ్రా చేసుకొని పోతారు సార్. విత్డ్రాల మీద కూడా ఏదో 10-20 ఏళ్ళు అయితే ఇస్తారు కానీ 50 ఏళ్ళు దాటితే విత్డ్రాల మీద కూడా తీరు సార్. ఆ విధంగా చేసి నన్ను ఏంటంటే ఆయన హైదరాబాద్ నుంచి వచ్చి మా ఇంటికి పోదాం అని పిలుచుకొని వచ్చి, తమ్ముడా రా పోదామని చెప్పి మంచిగా పిలుచుకొని పోయారు సార్. పిలుచుకొని పోయేసి ఇంట్లో కూర్చొని పెట్టేసి, అవి కావాలా ఈ మామూలుగా కూర్చో, నీకేం చేయను కూర్చో అని మంచి మాటలు చెప్పేసి కూర్చొని పెట్టేసి ఆయన ఏందో కాగితాలు తీసుకొని వచ్చి ఆయన కాడ అన్ని కాగితాలు ఆయన కాడనే ఉన్నాయి సార్. నా కాడ ఒక కాగితం కూడా లేదు. నా ఆధార్ కార్డు కూడా నా దగ్గర లేదు. నా పాన్ కార్డు తీసుకొని పేరు అన్నీ తీసుకున్నారు సార్. తీసుకొని అన్ని సంతకాలు పెట్టించుకొని, నువ్వు ఏమైనా చెయ్యి, నువ్వు డబ్బులు ఇప్పుడు కడితే కట్టు, లేకుంటే నీకు టార్చర్ పెట్టేస్తా, నేను చంపేస్తా, లేకుండా ఉంటే వాళ్ళ అమ్మాయి కూడా వాళ్ళ మధ్యలో కామండి ఎందుకు ఇంతసేపు అతను మాట్లాడేది, కట్టేసి వాంచి పారేయండి కర్రలతోనే సార్. నేను భయపడి నాకేం అర్థం కాక సంతకాలు పెట్టేసినాను సార్. జరిగింది అది. నేనేమి మీరు కావాల్సి ఉంటే పోస్ట్ ఆఫీస్లో కానీ ఈ ప్రజల్లో ఆత్మకూరులో ఎవరినైనా అడగండి. నేను 30 సంవత్సరాలు చేస్తున్నాను. అందరు నాకు ఫోన్లు చేసి ఏందిరా నాయన నీ పేరు మీద ఇట్టు వస్తుంది అంటే అతను నాకు నారాయణ రెడ్డి అల్లుడే ముఖమే నాకు తెలియదు సార్. ఈ మధ్య కూడా 15/2/24 తేదీ ఆయన ఆర్టీజీఎస్ కింద డబ్బులు పంపించమంటే వాళ్ళ అత్త దగ్గర సంతకం, ఆమె సంతకం పెట్టి నాయన రమత చేయమంటే అవి కూడా నేను ఆయన ట్రాన్స్ఫర్ కొట్టినా సార్. అదే జరిగిన సంగతి సార్.
మీరు తప్పు చేశారు అని చెప్పేసి బాండ్ల మీద అంతా రాపించుకున్నారంట కదా, దాని గురించి చెప్పండి.
నేను బాండ్ల మీద అంటే వాళ్ళు భయపించి నువ్వు తప్పు చేసినట్టు అని మాకు అన్ని రాసి నువ్వు బాండ్ల మీద తప్పు చేసినట్టు నువ్వు సంతకం పెట్టు, లేకుండా ఉంటే నీ ఇష్టం ఏం జరుగుతావు ఇక్కడే జరుగుతావు.
ఇక్కడ.
నాకు నర్రా లోకేష్ తెలుసు, TV5 నేను జిఎంని, వాళ్ళ చేత మాట్లాడిస్తాను, వీళ్ళ చేత ఫోన్లు చేసి మాట్లాడి మాట్లాడి వినమంటారు సార్. నేను నిన్నన్నాను సార్. నిన్ననంటే అన్నీ నేనేం మాట్లాడుతున్నా అన్నీ కాపీ చేసుకుని సెల్లో నా ఫోటో, నేను సంతకాలు పెట్టేటప్పుడు ఏ తలకాయ ఎత్తర గాండు అట్ట ఆ విధంగా మాట్లాడి ఏరా ఎరిపోక అని నేను తట్టుకోలేక దాహంతో అల్లాడిపోతున్నా సార్. అడిగిన మంచిలు నేను కూడా మంచిలు అడిగి ఒక గ్లాసు తీసుకొని తాగిన వాళ్ళు నవ్వుకుంటా మాట్లాడుకుంటున్నారు. కానీ నేను అంటున్నా సార్, నవ్వుకుంటా మాట్లాడుకుంటా తినేసి ఉంటారు, అది చేద్దాంలే ఇది చేద్దాంలే, నేను వెళ్ళా మీకు ఎందుకు అని ఆయన అల్లుడు, అసలు ఆయన అల్లుడు ముఖమే నాకు తెలియదు సార్. ఆయనే నన్ను అడిగిండు నువ్వే ఏజెంట్ అని. అయ్యా నేనేనయ్యా వాళ్ళ ఏజెంట్ని, ఇన్ని సంవత్సరాలు చేస్తాను, నువ్వేదో మంచోడు అనుకున్నావు అంటే నేను మంచోడు కాక చెడ్డది ఏం చేయలేదయ్యా. ఆయనకు ఆరోగ్యం బాగా లేకపోతే తీసుకుని పోయి చూపించుకున్నాను, నా తండ్రిలాగా నేను చూసుకున్నాను ఆయన, నా అమ్మ నా తండ్రి అనుకున్నాను. మీరు వాళ్ళు హైదరాబాద్ నుంచి కూడా వాళ్ళ పిల్లకాయలు ఫోన్ చేసేది, భాష మా నాయనకి బాగలేదు.
ఇది ఎన్ని సంవత్సరాల కిందకి జరిగింది? ఇది విత్డ్రా అమౌంట్ ఎన్ని సంవత్సరాల కిందకి జరిగింది?
సార్ సార్ ఈ ఇతర డబ్బులు సార్, ఈ డబ్బులు వాళ్ళు తీసుకొని పోతుంటారు సంవత్సరాలు అనేది ఏముండదు సార్. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని పోతూ ఉంటారు, వేసుకుంటూ ఉంటారు. మళ్ళీ ఈ మధ్య కూడా డిపాజిట్ చేసినాం సార్.
మీరు పోలీస్ కంప్లైంట్ చేశారా?
ఈ 31 లక్షల రూపాయలు
కంప్లైంట్ చేశారా మీరు?
సార్
వాళ్ళు మీ ఇంటికి వచ్చి బెదిరించి ఇట్లా చేసినట్టు మీరు సంతకాలు పెట్టుకున్నట్టు మీరు కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చా సార్.
ఏమని ఇచ్చారు మీరు?
సార్ ఈ విధంగా ఇప్పుడు మాకు భయపెట్టి నన్ను తీసుకున్నారు అని చెప్పి నేను పోయి కంప్లైంట్ చేశాను సార్. ఎస్ఐ గారు ఏం చేశారంటే, సిఐ గారు ఎస్ఐ గారు ఆయన పిలిపిమన్నారు సార్. ఆయన 15 నాకు ఒక 20 సార్లు ఫోన్ చేశారు. నేను ఎత్తకపోయాలి. ఏం చేసిందంటే నాకు మా మెసేజ్ పెట్టాడు మా కొడుకు, నువ్వు రాకుండా ఉంటే ఇంకా కేసు పెడితే ఇతరా చేసుకునేది ఏముండదు, నీ ఇష్టం, యాడికి పోతావు, ఇంకా నువ్వు బయట కూడా కనపడవు అని చెప్పి నన్ను చాలా బెదరగొట్టి భయపించేసేసింది సార్. నాకేం అర్థం కాక సంతకాలు ఏమో పెట్టినా సార్ నేను మామూలుగా.
సరే, మొత్తం మీద 31 లక్షలు వాళ్ళ అకౌంట్లో నుంచి తీశారని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు. మీరు ఏమంటారు?
కెమెరా సైడ్ చూడండి.
సార్ నేను ఒక్క రూపాయి కూడా వాళ్ళ తాకలేదు సార్. నేను అబద్ధం చెప్పను, వాళ్ళ రూపాయి తాకలే. వాళ్ళు కావాలని నా మీద అన్ని డ్రా చేసుకొని నాకు మా మిస్సెస్కి ఆరోగ్యం బాగలేక బ్రెయిన్ స్ట్రోక్ అయ్యి వచ్చేసి నేను nellore అట్లా తిరుగుతూ ఉన్నా సార్. జనవరి అప్పుడల్లా తిరగతా మా వాళ్ళని నేనేం చేసినానంటే తీసుకొని పోయేసి చూపించుకుంటా అంటుంటే, అమ్మ నా కాడ బాగలేవు, ఒక 50 ఏళ్ళు అమ్మ అంటే ఆమె ట్రాన్స్ఫర్లో రాపించుకొని 50 ఏళ్ళు డబ్బులు కూడా ఇచ్చింది సార్. ట్రాన్స్ఫర్లో కూడా ఆమె ఉంది సార్. ఆ ట్రాన్స్ఫర్లో డబ్బులు కూడా ఫిబ్రవరిలో వేయమంటే, అమ్మ ఫిబ్రవరిలో వేయలేను, మార్చిలో ఇస్తానమ్మా అన్నారు సార్.
వాళ్ళ ప్రధాన ఆరోపణ వాళ్ళ సంతకాలు మీరు ఫోర్జరీ చేసి డబ్బులు దొరికేశారని చెప్పి వాళ్ళు ప్రధానంగా ఆరోపిస్తున్నారు.
ఇది ఇటు చూడండి, కెమెరా సైడ్ కెమెరా సైడ్ చూడండి.
దాని గురించి ఏం చెప్తారు చెప్పండి.
సార్ నేనుగా 40 సంతకం చేసి ఉంటే నేను మీరు దేనికి చెప్తే నేను తలకాయ వంచేదానికి సిద్ధమే సార్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.